ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏవో ఒక అనారోగ్య సమస్యలు ఉంటాయి. వయసుతో సంబంధం లేకుండా అందరికీ అనారోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ రోజుల్లో ఒక మనిషి యాభై ఏళ్ళు బ్రతకడమే చాలా కష్టంగా మారిపోతుంది. చిన్న వయసులోనే గుండెపోటు వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. మన పెద్దలు చాలామంది ఆయుర్వేద చిట్కాలు పాటించేవాళ్ళు కాబట్టి మన పూర్వీకులు వందేళ్ళు బ్రతికేవాళ్ళు. మీకు ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే ముందుగా ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిని తాగాలి. ఉదయాన్నే పరగడుపున గోరువెచ్చని నీరు తాగడం వల్ల మన ప్రేగులు అనేవి శుభ్రమవుతాయి. దీనివల్ల మీ శరీరానికి ఎలాంటి ఇన్ఫెక్షన్లు కూడా రాకుండా ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ నీళ్లను తాగండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం జీలకర్ర పొడిని వేసుకొని తాగితే శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి ఆరోగ్యంగానే త్వరగా బరువు తగ్గిపోవచ్చు. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే పరగడుపున ఒక చిన్న అల్లం ముక్కను తింటే త్వరగా ముసలితనం రాదు. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా బాగా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. మీకున్న తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకి సడన్గా విరోచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గుతాయి. మీకు ఎప్పుడైనా నీరసంగా అనిపిస్తే వెంటనే ఒక అరటిపండు తినండి. అరటిపండు తింటే వెంటనే మన శరీరానికి శక్తి వస్తుంది. రోజు ఒక బెల్లం ముక్కను తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంలో చాలా విటమిన్స్ ఉంటాయి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి రోజు భోజనం తిన్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తింటే మీ శరీరంలో రక్తం బాగా పడుతుంది. అన్నం తిన్న తర్వాత ఒక బెల్లం ముక్కను తింటే ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. ఈ రోజుల్లో చాలామందికి కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఎముకల్లో ఉండే గుజ్జు అరిగిపోవడం వల్ల ఇలాంటి నొప్పులు వస్తాయి. కాబట్టి ఎవరైతే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో అలాంటి వారు ఎక్కువగా బెండకాయను తింటే ఎముకల్లో గుజ్జు ఏర్పడి కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. బెండకాయలను ఎక్కువగా తింటే మీ ఎముకలు దృఢంగా తయారయ్యి మీకున్న నొప్పులన్నీ తగ్గిపోతాయి. బొప్పాయి పండును తినడం వల్ల కూడా కీళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతాయి. అలాగే ఎవరైతే షుగర్ సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు బీరకాయను ఎక్కువగా తినండి. బీరకాయను ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయ్యి షుగర్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక బీపీ సమస్యలతో బాధపడే వారికి టమాటోలు బాగా పనిచేస్తాయి. బీపీ ఉన్నవారు రోజు ఒక చిన్న టొమాటో ముక్కను తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. మీకు బాగా కడుపు నొప్పిగా వచ్చినప్పుడు ఒక స్పూన్ వామును తినండి, వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకు తరచూ వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు నీటిలో ధనియాల పొడిని వేసుకొని తాగండి, వెంటనే వాంతులు తగ్గిపోతాయి. మైదాతో తయారు చేసిన ఆహారాన్ని ఎక్కువగా తినకూడదు. మైదాను ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే రెండు తులసి ఆకులు తింటే ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది. జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే తులసి ఆకులు తింటే జీవితంలో మీకు క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒక కొబ్బరి ముక్కను తింటే జీవితంలో మీకు గుండె సమస్యలు రావు, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే కొబ్బరి తినడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు రోజు ఒక ఎండు కొబ్బరి ముక్కను తినండి. మూడు నెలల్లోనే థైరాయిడ్ అనేది తగ్గిపోతుంది. ఈ రోజుల్లో చాలామందికి తమకు తెలియకుండానే కిడ్నీలో రాళ్ళు ఏర్పడుతూ ఉన్నాయి. ప్రతి వందలో ముగ్గురికి వ్యక్తులకు కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరికైతే కిడ్నీ సమస్యలతో ఉంటారో అలాంటి వారు కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలంటే నారింజ పండును ఎక్కువగా తినండి. చిక్కుడుగాయలో పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిక్కుడుగాయలు ఎక్కువగా తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చిక్కుడుకాయలను తింటే తెలివితేటలు అనేవి బాగా పెరుగుతాయి. ఉదయం నిద్ర లేవగానే నానబెట్టిన ఐదు బాదం పప్పులను తినండి. బాదం పప్పులను తింటే జీవితంలో అనారోగ్యం సమస్యలే రావట. ఈ రోజుల్లో మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ఎక్కువగా గుండెపోటు సమస్యలు, క్యాన్సర్ వంటి సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే జామ పండును ఎక్కువగా తినండి. మీ గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలు ఎక్కువగా తినాలి. అన్ని ఆకుకూరల్లో కల్లా తోటకూర చాలా మంచిది. తోటకూరలో ఉండే పీచు పదార్థం మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే షుగర్ సమస్యలతో బాధపడేవారు గోంగూరను ఎక్కువగా తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ అనేవి తగ్గి షుగర్ వ్యాధి కూడా తగ్గిపోయే అవకాశం గోంగూరలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కంటి సమస్యలు అలాగే దంత సమస్యలు ఉన్నవారు గోంగూరను తింటే చాలా మంచిది. మీకు బాగా గొంతు నొప్పిగా ఉంటే ఒక చిన్న ఉసిరికాయను తినండి. ఇలా తినడం వల్ల వెంటనే గొంతు నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇక చాలామందికి వయసు పెరిగే కొద్దీ నిద్ర అనేది మందగిస్తుంది. అలాంటి వారు ఆరోగ్యవంతమైన నిద్రపోవడం కోసం తలకు కొబ్బరి నూనెను రాసుకొని నిద్రపోతే బాగా నిద్ర పడుతుంది. రోజు ఒక వెల్లుల్లి తింటే మీ శరీరం చాలా బలంగా తయారవుతుంది. మీ శరీరంలోకి ఎలాంటి రోగాలు కూడా దరిచేరవు. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు పీరియడ్స్ టైంలో గోరువెచ్చని నీటిని తాగితే కడుపు నొప్పి అనేది రాకుండా ఉంటుంది. మనలో చాలామంది వంకాయ అంటే అస్సలు తినరు. కానీ వంకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. వంకాయని తినడం వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. దీనివల్ల మన బరువు కంట్రోల్లో ఉంటుంది. వారానికి రెండు సార్లైనా సరే ఒక గ్లాస్ నిమ్మరసాన్ని ఖచ్చితంగా తాగాలి. నిమ్మకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మకాయలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే మన శరీరానికి కావలసినంత శక్తి అనేది చేకూరుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.